రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్, నేను సింబయోటిక్ కంపెనీ నుంచి వచ్చాను. నరేష్ నరేష్ మీ పేరు?
నరేష్.
నరేష్, ఏ ఊరు?
బుచ్చినపాలెం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. నరేష్, మీరు వంగ నాటారు కదా?
నాటాం, రెండు ఎకరాలు నాటాం.
రెండు ఎకరాలు నాటారు. వంగ మొక్కలు వేసి ఎన్ని రోజులు అయింది?
నెల అయింది.
నెల అయింది. మీరు మమ్మల్ని గత ఐదు రోజుల క్రితం మమ్మల్ని కలిశారు నన్ను.
కలిసి
అన్న, వంగ మొక్కలు మాకు నాటి నెల అయిపోయింది, మొక్కలు పెరగట్లేదు, అన్నీ ఈ స్టేజ్లో ఉన్నాయని మీరు చూపించారు
చూపించాం.
చూపించారు నేను దాని మేరకు ఏంటంటే మా సింబయోటిక్ సింబయోటిక్ కంపెనీ వారి క్వారీ మంది ఇచ్చానండి.
క్వారీ మందు
నరేష్, నువ్వు నన్ను కలిసినప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాయి మొక్క, ఈ స్టేజ్లో ఉంది. ఇప్పుడు క్వారీ వదిలిన తర్వాత మొక్క ఎలా ఉంది చెప్పండి, మీరు ఎలా ఉంది?
క్వారీ వదలక ముందు మొక్క బాగలేదు. వదిలినాక సైడ్ కొమ్మలు బాగా పెరిగాయి, నల్లగా ఆకులు వచ్చాయి, బాగానే ఉంది తోట వాడినాక.
ఇప్పుడు వదలక ముందు వదిలిన తర్వాత తేడా కనిపిస్తుందా నరేష్?
కనిపిస్తుంది.
బాగా ఎదుగుదల వచ్చిందా? రైతులందరూ గమనించాల్సింది ఏంటంటే అండి, దీంట్లో ఎన్పీకే, జింక్, మెగ్నీషియం, ఐరన్తో పాటు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. ఇవి ఉండడం వల్ల భూమిలో ఉన్నటువంటి ఆహారం అంతా కూడా మనం వదిలినప్పుడు భూమిలో ఉన్నటువంటి ఆహారం అంతా కూడా మొక్కకు అందుతుంది. ఎప్పుడైతే ఆహారం మొక్కకు అందుతుందో మొక్క ఎదుగుదలలో కానీ ఎదుగుదలలో కానీ సైడ్ బ్రాంచెస్ రావడం కానీ ఆకు యొక్క నాణ్యతలో కానీ మార్పు వస్తుంది. నరేష్, ఇప్పుడు పది మంది రైతులు వదులుకోవచ్చా దీన్ని?
వదులుకోవచ్చు.
ఎన్ని ఎకరాలు వదిలేరు నరేష్?
రెండు ఎకరాలకు వదిలే మూడు కేజీలు.
రెండు ఎకరాలు రెండు ఎకరాలు కలిపి మూడు కేజీలు వదిలేవు.
మూడు కేజీ.
మామూలుగా అంటే దీన్ని రైతులందరూ కూడా నాలుగు నుంచి ఐదు కేజీలు వదులుకోవచ్చు. మేము మూడు కేజీలు వదిలిచ్చినాము వదిలిచ్చాము. అయినా కూడా మీకు మొక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. మీరు చూపించండి, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.